ఇప్పుడు దీపావళి పండగ ఉందనుకోండి, ఒక్క దీపావళి అమావాస్య నాడు మాత్రం రెండు మినహాయింపులు ఉంటాయి. ఒకటి, తైల స్నానం చేస్తారు, తైలాభ్యంజనం చేసుకోవాలి, ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకోవాలి. రెండు, వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అది భూదేవి వరం అడిగింది కృష్ణ భగవానుణ్ణి. గంగా నది ఆ రోజున వేడి నీటిలోకి ప్రవేశించాలి. సాధారణంగా ఎప్పుడైనా తైలాభ్యంజనం చేస్తే ఒంటికి నూనె రాసుకుని వేడి నీళ్లు పోసుకుంటే సూర్యోదయ పూర్వం చేయకూడదు, సూర్యోదయం తర్వాత చెయ్యాలి. అలా స్నానం చేస్తే. నిత్య స్నానం చేస్తే మాత్రం సూర్యోదయానికి పూర్వం చెయ్యాలి. కానీ ఒక్క దీపావళి అమావాస్య నాడు మాత్రం వ్యతిరేకంగా వరం అడిగింది భూదేవి. సూర్యోదయానికి పూర్వం ఎవరైతే వేడి నీళ్లు స్నానం చేసి ఒంటికి నూనె రాసుకుంటారో వాళ్ళకి అలక్ష్మి పరిహారం అవ్వాలి. తైలే గంగా జలే లక్ష్మి అని. ఆ తైలంలో ఆ తైలంలోకి లక్ష్మీదేవి, తైలే లక్ష్మి జలే గంగా అని తైలంలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అది అలదుకుంటే అలక్ష్మి పరిహారం అవుతుంది. నీటిలోకి గంగమ్మ ప్రవేశిస్తుంది. ఎప్పుడు నేను చెప్పింది సూర్యోదయాత్ పూర్వం, కనీసం అరుణకాలంలో, ఎర్రగా ప్రకాశిస్తున్న కాలంలో. అప్పుడు తలస్నానం చేస్తే వేడినీళ్లు గంగా స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు. ఆ సమయంలో మట్టి ఆ అంటుకుని వేళ్లకి ఉన్నటువంటి ఉత్తరేణి చెట్టు తీసుకొచ్చి తన చుట్టూ తాను తిప్పుకుంటాడు. సీతలో శీతలోష్ట సమాయుక్త సకంటక దళాన్విత అని ఒక శ్లోకం. ఇక్కడ దొరకదేమో అని నేను కాకినాడ నుంచి చూస్తూ తెచ్చుకున్నాను కూడా ఆ చెట్లు. రేపు దీపావళికి స్నాన స్నానం చేసేటప్పుడు ఉపయోగించాలి, తీరా హైదరాబాద్ వెళ్ళి ఎక్కడ దొరుకుతాయంటే ఎక్కడ తెచ్చుకోను, అందుకని కాకినాడ నుంచి తెచ్చుకున్నాను ఆ చెట్లు. అందుకని ఆ చెట్టు చుట్టూ తిప్పుకుని మూడు పర్యాయాలు అప్పుడు స్నానం చేస్తారు. యమధర్మరాజుకి తర్పణ ఇవ్వాలి. ప్రత్యేకంగా కొన్ని నామాలు ఉన్నాయి. ఆ నామాలు చెప్పి దీపావళి అమావాస్య నాడు ఒక్కరోజు మాత్రం తర్పణ ఇస్తారు యమధర్మరాజు గారికి. అది ఒక్క దీపావళి అమావాస్య నాడే.